నెల్లూరు జిల్లా కోట మండలంలోని నెల్లూరుపల్లి కొత్తపాలెం గ్రామంలో వైఎస్ఆర్సీపీ తిరుపతి, బాపట్ల నియోజకవర్గాల పరిశీలకులు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని నెల్లూరుపల్లి కొత్తపాలెం గ్రామానికి చెందిన వైఎస్ఆర్సీపీ యువ నాయకులు నేదురుమల్లి రామచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి భారీ కేక్ ను కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు నేదురుమల్లి హరిచంద్రారెడ్డి మాట్లాడుతూ రామ్ కుమార్ రెడ్డి మా ప్రియతమ నాయకులు, వారి జన్మదిన వేడుకల సందర్భంగా మా గ్రామంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ రక్తదాన శిబిరంలో 50 మంది యువ నాయకులు రక్తదానం చేయడం జరిగిందని, ఈ సందర్భంగా మా అన్నయ్య నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ఎన్నో ఉన్నత శిఖరాలకు ఎదగాలని, మంచి ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు ఉండాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నెల్లూరుపల్లి కొత్తపాలెం గ్రామ వైఎస్ఆర్సీపీ యువ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రామ్ కుమార్ రెడ్డి మా ప్రీతమ నాయకులు, వారి జన్మదినం సందర్భంగా నెల్లూరుపల్లి కొత్తపాలెంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరానికి మా గ్రామ ప్రజలు, మా యొక్క సోదరులు, మా మిత్రులు, మా అన్నలు అందరూ స్వచ్ఛందంగా తరలి వచ్చి వాళ్ళు రక్తదానం చేసినందుకు వాళ్ళకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. ఇటువంటి పుట్టినరోజులు రామ్ కుమార్ రెడ్డి గారు మరెన్నో జరుపుకొని మా అందరూ ముందు వాళ్ళు మంచి పదవులన్నీ అధిరోహించి మంచి ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఆయనకి జన్మదినం సందర్భంగా ఇక్కడ కేక్ కట్ చేసి వారి జన్మదిన సందర్భం మాకు ఒక పండుగలాగా ఈరోజు జరుపుకోవడం జరిగింది. ఇక్కడ వచ్చి రక్తం ఇచ్చిన ప్రతి ఒక్కరికి వాళ్ళకి మనం ఇచ్చిన రక్తం ఈరోజు ఎన్నో కుటుంబాలకు కానీ ఎన్నో వ్యక్తిగత వ్యక్తులకు కానీ ఎన్నో రకాలుగా ఉపయోగపడుతూ ఉంది. వాళ్ళ ప్రాణాలు కాపాడిన వాళ్ళం అవుతాం మనం. ఇటువంటి కార్యక్రమాలకి స్వచ్ఛందంగా వచ్చి రక్తం ఇచ్చి వాళ్ళు ఈరోజు ఆనందంగా ఒక ఆహ్లాద వాతావరణం మా ఊర్లో ఏర్పడిందంటే వాళ్ళందరికీ ముందుగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరొకసారి రామ్ కుమార్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.